Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అమెరికా 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం ఇప్పుడిప్పుడే చేయడం జరిగింది. తాను గ్రీన్లాండ్, ఆర్కిటిక్ సర్కిల్లో ఉన్న గ్రీన్లాండ్ని కొంటాను అని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఏంటి గ్రీన్లాండ్? లార్జెస్ట్ ఐలాండ్, 21 లక్షల చదరపు కిలోమీటర్లు, భారతదేశంలో 66% అంత వైశాల్యం గల ప్రాంతం అది. అది కేవలం 54,000 జనాభా మాత్రమే ఉన్నారు. అది డెన్మార్క్కు చెందిన ప్రాంతం. సహజ వనరులకు పెట్టింది పేరు. రేర్ ఎర్త్ మినరల్స్ కావచ్చు, పెట్రోలియం కావచ్చు, న్యాచురల్ గ్యాస్ కావచ్చు, అట్లాగే రేర్ మెటల్స్ కావచ్చు. ఈ రకంగా సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి ఆర్కిటిక్ వలయం. ఈ ప్రాంతం ఎప్పుడు కూడా మైనస్లో ఉంటుంది. -10 డిగ్రీస్ నుంచి -20 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. ఎప్పుడు గడ్డగట్టే ఉంటుంది ఈ ప్రాంతం. ఇక్కడ అమెరికా యొక్క ఏ పెద్ద ఎయిర్ బేస్ కూడా ఉంది. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే ఆర్కిటిక్ వలయంలో ఉంటుంది కాబట్టి గ్రీన్లాండ్ అక్కడ మంచు కరుగుతూ ఉంది, గడ్డగట్టిన మంచు కరుగుతూ ఉంది. దాంతో అక్కడ చైనా యొక్క ప్రాబల్యము, షిప్స్, అట్లాగే రష్యా యొక్క షిప్స్ పెరిగే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. ఈ విషయాన్ని ఊహించినటువంటి ట్రంప్ తప్పనిసరిగా గ్రీన్లాండ్ని కొంటా అంటున్నాడు. అక్కడ రెఫరెండం చేస్తే కూడా ప్రజలు అమెరికాలో కలవడానికి సిద్ధంగా ఉన్నారట, ఇంచుమించుగా 60 to 70% people. ఈ రకంగా డొనాల్డ్ ట్రంప్ యొక్క దూరదృష్టిని తప్పనిసరిగా మెచ్చుకోవాలి. ఏది ఏమైనా కానీ కెనడా 51 రాష్ట్రంగా మారినా, గ్రీన్లాండ్ అమెరికాలో చేరినా చైనా యొక్క ప్రాబల్యము తగ్గించడానికే ఈ ప్రయత్నాలన్నీ. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో చైనా ప్రాబల్యము పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అమెరికా పైన ఉంటుంది. అది కొంతవరకు భారతదేశానికి కూడా మంచి జరుగుతుంది, ఒకవేళ చైనా ప్రాబల్యాన్ని అమెరికా కనుక తగ్గించగలిగితే. మెల్లమెల్లగా అమెరికా యొక్క ప్రాబల్యము తగ్గడము, చైనా యొక్క ప్రాబల్యము పెరగడము ప్రపంచ శాంతికి భంగమే, ముఖ్యంగా భారతదేశంకైతే మరీ ఎక్కువ. కాబట్టి అమెరికా చైనా ప్రాబల్యాన్ని తగ్గించడానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తుందేమో ట్రంప్ లాంటి వాళ్ళు అధికారంలో ఉంటే అని మా నమ్మకం. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి టీం మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.